Welcome to N95 న్యూస్ ఛానల్. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 2620 వైన్ షాపులకు గాను తెలంగాణ రాష్ట్ర ఎక్సైజ్ శాఖ కూడా నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దాదాపు 95,317 అప్లికేషన్లు కూడా రావడం జరిగింది. ఆ 97,315 ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి అప్లికేషన్లకు ఈరోజు అన్ని జిల్లాల కలెక్టర్ గారి సమక్షంలో కూడా డ్రా ప్రక్రియ ద్వారా కూడా వారికి వైన్ షాపులు కూడా కేటాయించడం జరిగింది. మన నల్గొండ జిల్లా విషయానికి వస్తే నల్గొండ జిల్లా వ్యాప్తంగా 154 వైన్ షాపులకు గాను 4906 అప్లికేషన్లు కూడా రావడం జరిగింది. అత్యధికంగా నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి దర్వేష్పురం వైన్ షాప్ కూడా 154 అప్లికేషన్లు కూడా రావడం జరిగింది. ఆ దర్వేష్పురానికి సంబంధించినటువంటి వైన్ షాప్ ను కూడా టోకెన్ నెంబర్ 24కు సంబంధించినటువంటి ఉయ్యాల రాములమ్మ, తిప్పర్తి మండలానికి సంబంధించిన ఆమెకు కూడా ఈ వైన్ షాప్ కూడా రావడం జరిగింది. గతంలో పోల్చుకుంటే గతంలో ఈ వైన్ షాప్లకు టెండర్లు వేయడానికి ఫీజు 2 లక్షలు ఉండేది. కానీ ఈసారి 1,00,000 రూపాయలు పెంచి కూడా 3 లక్షలు కూడా చేయడంతో ఈ అప్లికేషన్లు కూడా తగ్గినట్టు కూడా మనకు అర్థమవుతుంది. అన్ని జిల్లాలలో కూడా వారి జిల్లా కలెక్టర్ గారి చేతుల మీద కూడా ఈ డ్రా ప్రక్రియ అనేది డ్రా ప్రక్రియ కూడా తీయడం జరిగింది. నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి గారి చేతుల మీద కూడా నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి 154 వైన్ షాప్లకు కూడా కలెక్టర్ గారి చేతుల మీద కూడా ఈ డ్రా ప్రక్రియ అనేది తీయడం జరిగింది.